సొరకాయ ఇగురు సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకోండి. ఒక్కసారి ఇలా చేశారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించిద్ది సొరకాయ ఇగురు. లైక్ చేయండి అబ్బా వీడియో కనుక నచ్చితే. కర్రీ చేస్తున్నాను. నూనె వేసుకొని ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అయితే వేసాను. కొంచెం పసుపు పసుపు వేసినాక సొరకాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. సొరకాయ ముక్కలన్నీ వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకున్నాను. కొంచెం ఉప్పు సరిపడా. కూరలో నుంచి వాటర్ వస్తే వాటర్ మొత్తం ఇనికిపోయే వరకు కూరని బాగా ఉడికించుకోవాలి. అప్పుడు కూర ఇగురు చేసుకుంటే చాలా టేస్టీగా బాగుంటుంది. ఈ వాటర్ అంతా ఇనికిపోయే వరకు ఉడికించుకోవాలి. కూరలో ఉన్న వాటర్ అంతా ఇనికిపోయి చక్కగా నూనె బుడకలతోటి పైకి వస్తుంది. దీంట్లో ఎంతో టేస్టీగా ఉండే మసాలా కారం, అసలు ఈ కారమే ఈ కూరకు చాలా రుచిని ఇస్తుంది. ఆ నూనె అంతా పైకి వచ్చినాక ఈ కారం వేసుకోవాలి. ఇది చూసారా నూనె అంతా ఇలా పైకి వస్తుందో, ఎక్కడ వాటర్ లేకుండా వాటర్ అంతా ఇనికిపోయేదాకుండి కారం వేసుకొని తిప్పుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి పెడితే మంచిగా సొరకాయ ఇగురు రెడీ అయింది. టేస్ట్ కోసం కొంచెం పాలు, ఈ పాలు వేయటం వల్ల కూరకి సూపర్ టేస్టీ వస్తుంది. కూరలో నుంచి మనం పాలు పోసాం కదా, బాగా బుడకల పైకి వస్తూ ఉన్నాయి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర చల్లుకోవడమే. ఈ సొరకాయ ఇగురు కనుక ఎప్పుడైనా సరే ఇలా సింపుల్గా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఈ సొరకాయ కర్రీ ఎలా ఉందో ఇప్పుడు చెప్పండి.